సమ్మెకు సంఘీభావం తెలియజేస్తారు.
కోసం ఉద్యోగ మిత్రులందరికీ ఆడవాళ్ళ మీద విశిక్షణ లేకుండా మహిళా టీచర్ ఆఫీసర్గా ఐఏఎస్ఐగా మర్చిపోయి ఐఏఎస్ లాగా ప్రవర్తించడం అనేది దుర్మార్గ విషయంగా మేము తెలియజేసుగా పోతా ఉన్నాం. అవమానకరంగా మాట్లాడడం అనేది ఇది సరైనది కాదు. వెంటనే ఆయన ఈ మహిళా టీచర్లకి క్షమాపణ చెప్పాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఎందుకంటే జనవరి మూడో తారీఖున అని చెప్పి తన భార్యకి చదువు నేర్పించి మహిళా ఉపాధ్యాయులు తీసినటువంటి సావిత్రిబాయి మీరు కోరేటువంటి కోరికలు గొప్ప కోరికలు కాదు. ఈ రోజు గౌరవ సుప్రీంకోర్టు చెప్పింది సమాన పనికి సమాన వేతనం ఇవ్వమని చెప్పింది. ఇదేదో మన యొక్క గొంతు మన యొక్క ఆలోచన కాదు. ఈ రోజు మన దేశంలో రాష్ట్రంలో ధరలు విపరీతంగా పెరుగుతా ఉన్నాయి, భద్రత లేదు, సరైనది కాదు. ఒక రకంగా చూస్తే మనకి ఇచ్చేటువంటి ఒక వేతనం చాలా తక్కువ. ఈ రోజు మీ ఎమ్మెల్యే ఉన్నాడు, చేస్తా ఉన్నారు, ఏసీ కార్లు తిరుగుతా ఉన్నారు, ఏసీ గదుల్లో ఉంటా ఉన్నారు. ఎమ్మెల్సీలకి మంత్రులకి ఆ రకంగా కేటాయిస్తూ ఈ రోజు గొడ్డు సేక చేస్తున్నారంటే మనకు అలాంటి విషయంలో మన జీతాలు.
నా పేరు మహేష్ అండి. Samagra Shiksha contract and outsourcing employees J A C Prakasam జిల్లా తరపున మాట్లాడుతున్నాను. ఈరోజు మేము ఇరవై రోజు నిరవధిక సమ్మె కొనసాగిస్తున్నామండి. మేము మొన్న ఆరో తారీఖు రాష్ట్ర కార్యాలయం ముట్టడికి ఆ ఎస్పీడీ గారు ఏదైతే మహిళల పట్ల అను చేసిన అనుచిత వ్యాఖ్యల పట్ల నిరసన తెలియజేయడానికి రాష్ట్ర కార్యాలయం ముట్టడి కార్యక్రమం చేపట్టాము. ఆ రోజు పదిహేను వేలకు పైగా ఉద్యోగులందరూ కూడా రాష్ట్ర కార్యాలయం ముట్టడిలో జ పాల్గొనడం జరిగింది. ఆ రోజు ఎస్పీడీ గారు మేము ఈ రోజు నుంచి షోకాజ్ నోటీసులు, టర్మినేషన్ ఆర్డర్లు ఇవ్వడం ఆపేస్తాము, హెచ్ఆర్ పాలసీకి మేము సానుకూలంగా ఉన్నాము, అతి త్వరలో minister గారితో చర్చా కార్యక్రమం ఏర్పాటు చేస్తాము, మీ చర్చలు చేసి మీ న్యాయమైన డిమాండ్లు అమలు అయ్యేటట్లు మేము సానుకూలంగా ఉన్నామని చెప్పని హామీలు ఇచ్చి అక్కడి నుంచి పంపించడం జరిగింది. కానీ ఇప్పుడు నాలుగు రోజులైనా సరే ఏమి చేయకపోగా నిన్న వెబెక్స్ పెట్టి వీలైనంత త్వరగా సమ్మె చేసే ఉద్యోగులందరినీ కూడా show cause notice, termination letter ఒకేసారి ఇచ్చేసి దుర్మార్గ దుర్మార్గంగా ఉద్యోగులందరినీ విధుల్లో నుంచి తొలగించమని చెప్పని నిరసు నిర నిరసంకిత వైఖరి ప్రదర్శిస్తూ అందరినీ ఉద్యోగంలో నుంచి తీసేయమని చెప్పని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మీరు ఏదైతే మీరు చెప్పే అధికార దర్పం మీరు ఏదైతే చూపిస్తున్నారో, దురహంకారంతో ప్రవర్తిస్తున్నారో మీ మాటలందరినీ కూడా మేము జేఏసీ తరపున ఖండిస్తున్నాము. మీరు టర్మినేషన్ ఆర్డర్లు ఇచ్చే కొద్దీ, షోకాజ్ నోటీసులు ఇచ్చే కొద్దీ కూడా మా సమ్మె ఉధృతం అవుతుంది. మా న్యాయమైన డిమాండ్లు మేము రెగ్యులర్ చేయమని, హెచ్ఆర్ పాలసీ అమలు చేయమని చెప్పని ప్రధాన డిమాండ్లుగా పెట్టి అడుగుతున్నాము. మా న్యాయమైన డిమాండ్లు, మా హక్కులు సాధించుకునే వరకు కూడా ఈ సమ్మె ఇదే విధంగా ఉధృతంగా, ఇంకా ఉధృతంగా చేస్తామని చెప్పని తెలియజేస్తున్నాము. ఇంకో విషయం, ముఖ్యమంత్రి గారు ఈరోజు నాలుగు జీవోలు ఇచ్చారు సమగ్ర శిక్ష కేజీబీవీలకి ఉద్యోగులకి ఆమె మినిమం టైం స్కేల్ ఇంప్లిమెంట్ చేస్తున్నాం అని చెప్పని అసెంబ్లీలో అప్పటి ఉద్య విద్యాశాఖ మంత్రి గారు ఆదిమూలపు సురేష్ గారు ఆల్రెడీ అమలు చేస్తున్నాం అని చెప్పని చెప్పారు. కానీ చెప్పి కూడా రెండున్నర సంవత్సరం అయింది, ఈ రోజు వరకు అమలు చేయలేదు. మరి చేయలేదు ఏది అని చెప్పని మేము ఈరోజు అడగటానికి రోడ్ల మీదకి వస్తే మీరు ఈ విధంగా ప్రవర్తించడం అనేది అత్యంత హేయమైన చర్య. నాలుగు నెలల నుంచి వేతనాలు ఆపేస్తే ఆరుగురు ఉద్యోగులు సమగ్ర శిక్షలో పనిచేసే ఉద్యోగులు మానసికంగా బాధపడి మరణించడం జరిగింది. ఆ ఉద్యోగుల కుటుంబాలకు కూడా ఈ రోజు వరకు న్యాయం జరగలేదు. ఇప్పటికీ కూడా మేము ధర్నా చేయడం మొదలుపెట్టాక రెండు నెలల జీతం ఇచ్చారు, మరలా రెండు నెలల వేతనాలు పెండింగ్లోనే ఉన్నాయి. ప్రాజెక్టుకు వచ్చిన డబ్బులు మొత్తం కూడా డైవర్ట్ చేసి ఉద్యోగుల ఉసురు పోసుకుంటున్నారని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.